యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో
కొండలు లోయలు ఎదురైనా జడియను యేసయ్యా. వేదన బాధలలో నిన్ను విడువను యేసయ్యా.
పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. నా ప్రతి అవసరము తీర్చినట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా. పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా.
మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి నుంచి. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో, ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి.
ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియును. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రం నాయన. మీ దయలో మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు సమాధి నుండి లేచారని, అయా లేచిన దేవుడవు నీవని, అయా ఇదిగో మరణపు యొక్క ముళ్ళును అయా మీరు విరిచి విజయాన్ని మాకు ఇచ్చారని, మమ్మల్ని మరణము నుండి తప్పించి పరలోకమునకు చేర్చగలిగిన దేవుడవు నీవని, ఆ మార్గములో సన్మార్గములో మమ్మల్ని నడిపించుటకు సమర్థులైన దేవుడవు నీవని తెలుసుకొని మిమ్మల్ని ఆరాధిస్తూ స్తుతించే భాగ్యాన్ని, కృపను ప్రభువా మాకందరికి మీరు అనుగ్రహించినందుకు స్తోత్రములు. ఇంకా ఎవరైనా ఈ మార్గమును తెలుసుకోలేక ప్రభువా మనోనేత్రములు మూయబడిన వ్యక్తులుగా ఉంటే వారితో మీరు మాట్లాడండి అయ్యా, వారి మనోనేత్రములు తెరవండి, మిమ్మల్ని స్తుతించి ఆరాధించే స్థితిలోకి నడిపించి బలపరచమని. ఈ ఉదయకాల సమయంలో ఊరేగింపులో పాల్గొన్నటువంటి చిన్న బిడ్డలు బట్టి, ఊరేగింపులో పాల్గొన్నటువంటి సంఘ పెద్దలు బట్టి, ఊరేగింపులో పాల్గొన్నటువంటి యవ్వన బిడ్డలు బట్టి, వృద్ధాప్యంలో ఉన్న వారిని బట్టి, స్త్రీలను బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తుంటున్నాము. వారి వారిని ప్రభువా మీ చేతులెత్తి మీరు దీవించి ఆశీర్వదించమని, మా గ్రామం అంతటి పైన ప్రభువా మీ కృపను, మీ దయను మెండుగా ఉంచమని, గ్రామం అంతా మోకరించే స్థితిలోకి, అయా గ్రామం అంతా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే స్థితిలోకి నడిపించి బలపరచమని నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఉంటున్నాం తండ్రి.
గెలిచినాడురా యేసు, లేచినాడురా, సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనము నెరవేరునట్లు,
లేఖనము నెరవేరునట్లు లేచినాడురా, సమాధి గెలిచినాడురా.